అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు దాదాపు బీజేపీ పార్టీలో చేరి మూడు రోజులు కాకముందే ప్రెస్ మీట్ పెట్టారు. చెప్పండి సార్, అంటే ఫాస్ట్గా ప్రెస్ మీట్ పెట్టేశారు, అంటే ఏ ఉద్దేశంతో పెట్టారు? అంటే చురుగ్గా పాల్గొందామని పెట్టారా, లేదా ప్రజల్లో తమ పేరు ఎల్లప్పుడూ ఉండాలనే ఉద్దేశంతో పెట్టారా?
గువ్వల బాలరాజు అంటేనే నిజంగా ఒక రకంగా మీరే అంటున్నారు సంచలనము అని. నేను ఈ సంచలనం పేరు మళ్ళీ నేను తెలియపరచాల్సిన అవసరం అయితే నాకు లేదు. అది ఇది వేదిక కాదు. అక్కడ ఎవరెవరు ఎగ్జిస్టెన్స్ కోసం మాట్లాడి ఉండొచ్చు, నా పేరును సంచలనంగా వారే మార్చి ఉండొచ్చు. కానీ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి యువకుడిగా, నాయకుడిగా నాకున్నటువంటి రెప్యుటేషన్ను కాపాడుకుంటూనే ముందుకు పోతా తప్ప రికగ్నిషన్ కోసమో గుర్తింపు కోసమో నేను వెంపర్లాడే నైజం కాదు. గుర్తింపు గౌరవం దక్కాల్సింది మీడియాలో ఉండడం వల్ల కాదు, ప్రజల్లో ఉండడం వల్ల ఆ గౌరవం దక్కితే నాకు తృప్తి ఉంటుంది. ఆ గౌరవం డెఫినెట్గా నా నియోజకవర్గంలో ఉంది, రాష్ట్రంలో మా జిల్లాలో కూడా నాకు ఉంది, ఎటువంటి అనుమానం లేదు. దానికోసం నేను ఈ ప్రయత్నాలు చేయడం లేదు. పార్టీలో నేను చేరిన రోజే చెప్పిన, ఏదో వచ్చి కండవా కప్పుకొని సైలెంట్గా ఉండడం, పబ్బం గడుపుకోవడం కాదు. ఈ కండువా, ఈ జెండా ప్రజలకు రక్షణగా ఉండబోతుంది. ఉండాలి అంటే కష్టించి పనిచేయాలి, అది ప్రజల కోసం పనిచేయాలి, ప్రజా అంశాలను లేవనెత్తాలి. ఇప్పుడు ఈరోజు నేను లేవనెత్తిన అంశం మీకు ఏం అర్థమైందో నాకు తెలియదు, కానీ మహిళల ఆత్మగౌరవ అంశాన్ని నేను లేవనెత్తడం జరిగింది. కుంకుమార్చన కార్యక్రమానికి మా పార్టీ ప్రెసిడెంట్ రామచంద్రరావు గారు వెళ్తున్నప్పుడు హౌస్ అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే, ఈ అరెస్టుల ద్వారా, ఈ నిర్బంధం నిర్బంధం ద్వారా ప్రజలను, ప్రజలు కోరుకున్నటువంటి పార్టీలను ఏకం కాకుండా చేసే కుట్రలు చేస్తున్నప్పుడు ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీ కార్యకర్తగా నా వంతు పాత్ర పోషించడం కోసం, వారు చేసినటువంటి దుర్మార్గాలను ఎండగట్టడం కోసం, ఖండించడం కోసం మాత్రమే నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది తప్ప నేను ఉన్నానని ఉనికిని చాటుకునే అవసరం అయితే నాకు లేదు.
అంటే కార్యకర్త వేడుకున్నా కూడా, చేతులు పెట్టి దండం పెట్టినా కూడా తన గుండె కరగలేదు అనేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్టేట్మెంట్.
వారు అట్లా మాట్లాడతారు, వీరేమో బీఆర్ఎస్ పార్టీ సృష్టించుకున్నటువంటి ఒక యూట్యూబ్ ఛానల్స్, కొన్ని వేదికలు మాత్రం నన్ను ఆ పాట రివర్స్గా పెట్టి ట్రోల్ చేస్తుంది. అదేవిధంగా నా ఎంబడి వచ్చినటువంటి సందర్భంలో ఈ పార్టీలో ఇప్పుడైతే మొదటిసారి మీకు సభ్యత్వం ఇచ్చేది మా పార్టీ విధానం, పది రూపాయల సభ్యత్వమే ఇస్తాం, వంద మంది సభ్యత్వం చేసుకున్న తర్వాత మీకు క్రియాశీల సభ్యత్వం ఇస్తామని మాట్లాడితే దాని గురించి పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నారు, ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. నా కెపాసిటీ ఏందో బీఆర్ఎస్ పార్టీకి తెలుసు. ఒక్కరు కూడా అచ్చంపేటలో లేనప్పుడు గులాబీ జెండాను పరిచయం చేసినటువంటి గువ్వల బాలరాజ్ అంటే ఏందో వారికి తెలిసి కూడా నన్ను రకరకాలుగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా నా స్పీడ్ పెంచడం జరుగుతుంది, పార్టీని విస్తృతంగా ప్రజల్లోకి నా కెపాసిటీలో నేను తీసుకుపోవడం జరుగుతుంది.
ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ఏదైతుందో, ఇక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛను ఆసరాగా చేసుకొని ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం ఇటువంటి ఎన్ని ప్రశ్నలు మీరు రేకెత్తించినా, ఎన్ని ప్రశ్నలు సంధించినా నేను ఎక్కడ కూడా డైవర్ట్ అయ్యే ప్రశ్నే లేదు. మూడు మూడున్నర సంవత్సరాలు ఎప్పుడు అధికారం మా ఎన్నికలు వస్తే అప్పటి వరకు ఒక శ్రామికుడులాగా పనిచేస్తా, పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేస్తా.
అంటే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇక్కడే ఉన్నాడు, అధికారం కోల్పోయంగానే జంప్ అయ్యాడు అని అయితే మాత్రం బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు.
రెండు వేల పద్నాలుగు కంటే ముందు అధికారం లేదు. రెండు వేల పద్నాలుగు వరకు నేను అడవుల్లో, నల్లమల్ల అడవులకు పరిమితమై అక్కడ సమైక్యవాద పార్టీలను, సమైక్యవాద మనస్తత్వం కలిగినటువంటి నాయకులను, వాళ్ళ చరిత్రలను గడప గడపకు తీసుకువెళ్ళి విడమర్చి చెప్పి వాళ్ళ వల్ల ప్రయోజనం లేదు, యువకుల వల్లనే ప్రయోజనం ఉంటుందని పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల వయసున్న పిల్లలందరినీ కూడా నేను కూడగట్టి వాళ్ళందరితో జై తెలంగాణ అనిపించి, వారి తల్లిదండ్రులతో అనిపించి మొత్తం మీద జై తెలంగాణ అనే నినాదాన్ని, జై టీఆర్ఎస్ అనే నినాదాన్ని గడప గడపకు తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఈ జాతీయ జెండాను హర్ ఘర్ తిరంగా అనే నినాదాన్ని ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా ఇక్కడ అధికారంలోకి తీసుకొచ్చి రేపు గువ్వల బాలరాజ్ అధికారంలో లేనప్పుడు బీజేపీలోకి వెళ్ళిండు, ఆయన పాత్ర పోషించి అధికారంలోకి బీజేపీ రావడంలో తన పాత్ర పోషించిండనే ప్రశంస పొందడానికి ప్రయత్నం చేస్తా తప్ప వీరేదో అధికారం పోయినెంబడే పోయిందంటే నేను అధికార పార్టీలోకి వెళ్తుండే ఒకవేళ అవసరమే అనుకుంటే. నేను ఇక్కడ వచ్చింది ప్రజల కోరిక మేరకు మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం, దేశం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుంది అనే నమ్మకంతోన ప్రజలు ఇచ్చినటువంటి సూచన మేరకు రావడం జరిగింది. కాబట్టి మా పార్టీని వీడిండు అనే ఒక ఆందోళనతోన వారు మాట్లాడుతున్న మాటలు తప్ప నా పైన నిజంగా వాళ్ళు విమర్శలు చేస్తున్నారని మాత్రం, మనస్ఫూర్తిగా విమర్శలు చేస్తున్నారని మాత్రం నేను అనుకోవడం లేదు.
అంటే సార్, బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం విలీనం కానుందని ఒక బచ్చాగాడు అంటున్నాడు అని B R S party working president K T R, ఒక బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యి ఉండి మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉండి, అంటే అచ్చంపేట ఎమ్మెల్యేగా రెండు టర్మ్స్ చేసిన తర్వాత మిమ్మల్ని ఒక కార్యకర్తలాగా కూడా కాకుండా బచ్చాగాడని సంబోధించడం మీరు ఎట్లా చూస్తారు?
మీ సారీ మీ పేరేం పేరు?
దేవా
దేవా. అందుకే నేను అన్న కేటీఆర్ గారికి, నేను వదిలిపెట్టినా మీడియా వదిలిపెట్టదు, నేను వదిలిపెట్టినా ప్రజలు వదిలిపెట్టరు. అనవసరంగా ఎవరిని పడితే వాళ్ళను, మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళను, నిబద్ధతతో పనిచేసిన వాళ్ళను కూడా అందరినీ ఒకే ఘాటికి కట్టేసి మాట్లాడితే నేను దోషిగా నిలబడతారు. నీ వయసు ఏందో లెక్కేస్తారు, నీ క్యారెక్టర్ ఏందో లెక్కేస్తారు, నీ నిబద్ధత ఏందో లెక్కేస్తారు, నువ్వు ఏ రకంగా ఎమ్మెల్యే అయినావు మంత్రి అయినావు అనేది కూడా లెక్క కడతారు. అనవసరంగా ఒక్క మాట అనడం ద్వారా నేను ఆ రోజు మీ అందరినీ కూడా పార్టీలో చేరినప్పుడు మీడియా మిత్రులను రిక్వెస్ట్ చేసిన, ఇక ఇంతటితో పులి స్టాప్ పెడదాం అని చెప్పేసిన. కానీ మీకు ఆగవు కదా ప్రశ్నలు ఎట్లాగ, ఎందుకంటే ఆయన అన్న మాట చిన్నది కాదు.
నేను ఒక చదువుకున్న యువకుణ్ణి, ఒక కింది స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయి వరకు వచ్చినటువంటి వాడిని, స్వతహాగా ఎదిగొచ్చినటువంటి యువకుడు, నాయకుడు అని పేరున్నా కానీ నన్ను బచ్చాగాడు అనడం వల్ల ఈరోజు ఎంత ట్రోల్ నడుస్తూ ఉందో, ఎంత అసహించుకుంటున్నారో కేటీఆర్ గారిని మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇకనైనా మీ వార్తా టీవీ ద్వారా కూడా నేను తెలియజేస్తా ఉన్నా, కేటీఆర్ గారు దయచేసి నోరు అదుపులో పెట్టుకుంటేనేమో మీ మాటలు ఎవరైనా వింటారు, కానీ నోరు జారిందంటే మాత్రం మీరు ఈ విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీని చుట్టే మీ వ్యవహారం అంతా కూడా నడిచే ప్రమాదం ఉంటుంది.